ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఒక మనసు మమత సీరియల్ లాగా, అదేవిధంగా ఎంతెంత దూరం, కార్తీక దీపం, డాక్టర్ బాబు లాంటి సీరియల్ లాగా ఈ విధంగా ఒక సీరియల్, టెలిఫోన్ ట్యాపింగ్ సీరియల్ పెట్టింది. ఇది నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది మంచిది కాదు. ఇది దేశ భద్రతకు భంగం కలిగే వ్యవహారం. ఒక ప్రభాకర్ రావు లాంటి ఒక అత్యున్నత సత్కారాలు వచ్చిన ఆఫీసర్ ఉన్నాడు, గొప్ప గొప్ప మెడల్స్ వచ్చిన ఆఫీసర్స్ ఉన్నారు. President's police medal for gallantry, President's police for meritorious service, best intelligence officer service, best intelligence officer medal, ఇద్దరు ప్రెసిడెంట్ల నుండి, కేంద్ర హోంమంత్రి నుంచి, మరి ఆనాటి ముఖ్యమంత్రి దగ్గర నుంచి మెడల్ తీసుకున్న ఒక ఆఫీసర్ యొక్క క్యారెక్టర్ అసాసినేషన్ జరుగుతూ ఉన్నది. ఆయన ఆయన కుటుంబం కోసం చేసుకోలేదు, దేశం కోసమే చేసిన. అందుకొరకే ఎంతోమంది ప్రెసిడెంట్లు ఆయనకి ఇన్ని మెడల్స్ ఇచ్చిండ్రండి. మహా టీవీ ఏదైతే మహా టీవీ లాంటి శాటిలైట్ ఛానల్స్, అదేవిధంగా మరి ఎన్నో యూట్యూబ్ ఛానల్స్ అడ్డం దిడ్డంగా మరి రిపోర్టింగ్ ఇస్తున్నారు. వీళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. ఈరోజు బీఆర్ఎస్వి నాయకుడు మరి గెల్లు శ్రీనివాస్ మీద ఏ విధంగా అయితే మీరు కేసులు పెట్టిండ్రో, మహా టీవీ మీద కూడా తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో తప్పకుండా కేసు పెట్టాలి, సోమోటోనే పెట్టాలి. నిన్న మా వాళ్ళు పోయి మరి సెంట్రల్ క్రైమ్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ముందర తీసుకోనే తీసుకోలే. మళ్ళీ మేము చట్టం తీసుకొచ్చి, రాజ్యాంగం తీసుకొచ్చి ఆర్టికల్ 21 చూపిస్తే అప్పుడు అయిష్టంగా తీసుకున్నారు. ఎందుకయ్యా పోలీసులు? రేవంత్ రెడ్డి అంటే అంత భయం ఎందుకు? కమిషనర్ గారు, చట్టం కదా మనం రూల్ చేసేది, రాజ్యాంగం కదా మనం రూల్ చేసేది. మనం నేషనల్ పోలీస్ అకాడమీలో అదే కదా నేర్చుకున్నది పెరేడ్ గ్రౌండ్లో. ఇలా ఎందుకు ఒక ముఖ్యమంత్రి నేర చరిత్ర 89 కేసులున్న ముఖ్యమంత్రి ఓటుకు నోటు కేసులో రెడ్ హ్యాండెడ్గా వీడియో కెమెరాల ముందు దొరికిన ఒక వ్యక్తి ఇలా హోంమంత్రి ముఖ్యమంత్రి కాగానే మీరు ఆయన ఏం చెప్తే చేస్తారా? మీరు కదా కాపాడాల్సింది రాజకీయాలకు అతీతంగా ఈ దేశాన్ని. మహేందర్ రెడ్డికి ఒక న్యాయం, ప్రభాకర్ రావుకి ఒక న్యాయం ఉండదు కదా. ఐపీఎస్ ఆఫీసర్ అసోసియేషన్ ఎక్కడ పోయింది? ఐఏఎస్ ఆఫీసర్ అసోసియేషన్ ఎక్కడ పోయింది? వీటి గురించి కదా మాట్లాడాల్సింది. తెలంగాణ ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి మీరు ట్యాపింగ్ ట్యాపింగ్ అంటారు, మీరు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మీరు ట్యాపింగ్ చేయడం లేదా? మీరు కొండ దంపతులు ఎవరైతే వాళ్ళు కూడా ట్యాపింగ్ గురించి మాట్లాడుతున్నారు, మరి వాళ్ళ ఫోన్లో మీరు ట్యాపింగ్ చేయడం లేదా? కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఫోన్లో మీరు ట్యాపింగ్ చేయడం లేదా? మరి వాటి గురించి కూడా మాట్లాడండి కదా. సో అందుకొరకు ఈ సున్నితమైన అంశం గురించి మళ్ళీ చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీకి పోలీసు ఇంటెలిజెన్స్ వ్యవస్థ, ఈ ట్యాపింగ్ల వ్యవస్థ అవసరం లేదు. ప్రజల వాళ్ళ నిర్ణయాన్నే గౌరవిస్తుంది. గుండె చప్పుడుగా మారిన, ప్రజల గొంతుగా మారిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మా అగ్రనాయకులు కేసీఆర్ గారు ఎప్పుడు కూడా ఈ అడ్డదారులు దొక్కే వ్యక్తి కాదు, అడ్డదారుల్లో ఆదేశాలు ఇచ్చే వ్యక్తి కాదు. ఎవరన్నా అట్లా అడ్డదారులు దొక్కిన ఆఫీసర్లను ఉపేక్షించే అధికారి కూడా, అది ఒక నాయకుడు కూడా కాదు. అందుకొరకు మాకు ఆ సంస్కృతి లేదు. దయచేసి మీడియా మిత్రులందరికీ కూడా నేను చేతులు జోడించి మరొక్కసారి చివరిసారిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఈ తమ్నేల్ గేమ్లో పడకండి. రేవంత్ రెడ్డి ఇచ్చే అక్రమ ఆదేశాలకు లేకపోతే ఆయన వేసే బొక్కలకు మీరు దయచేసి ఎవరైతే చేస్తున్నారో, అందరు కాదు, ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు మీరు అవన్నీ చేయకండి. ఒక స్మార్ట్ టీవీ ఉండి, ఒక స్టైలస్ ఉండి, ఒక 2 వీడియో కెమెరాలు ఉండి, ఒక 10 వ్యూస్ వచ్చినాయంటేనే మీరు ఒక ఐపీఎస్ ఆఫీసర్ను ఈడియట్ అనే స్థాయికి దిగజారకండి.